సహనం నీకుంటే సర్వం నీదే, వినయం నీకుంటే విజయం మొత్తం నీదే కదా అవుతుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకునే వారికి కష్టాలుండవు. కాలాన్ని వృధా చేసేవారికి జీవితం విలువ అస్సలు ఎప్పటికీ అర్థం కాదు. అనుమానం ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అదే ద్వారం నుండి ప్రేమ, నమ్మకం బయటికి వెళ్తాయి. బంధాలు బీటలు వారుతాయి. జాగ్రత్త. దొరికిన దానితో తృప్తి పడేవాడు ఎప్పటికీ చెడిపోడు. ఎంత దొరికినా సరే అసంతృప్తి పడేవాడు ఎప్పటికీ కూడా అస్సలు బాగుపడ్డు అని గుర్తుపెట్టుకో. బ్రతకటం వేరు, జీవించడం వేరు. బ్రతకడంలో కేవలం ప్రాణం మాత్రమే ఉంటుంది, జీవించడంలో అనుభూతి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. నిన్ను భారం అనుకునే బంధాలతో బలవంతంగా నువ్వు జీవించే కంటే వాటికి దూరమై ఒంటరిగా ప్రశాంతంగా హాయిగా బ్రతకడమే మేలు కదా. ఒక స్నేహితుడు అవ్వడానికి నీ శత్రువుకి వెయ్యి అవకాశాలు ఇవ్వు, కానీ నీ స్నేహితుడు శత్రువుగా మారడానికి ఒక్క అవకాశం కూడా అస్సలు ఇవ్వకు. జాగ్రత్తగా ఉండు. ఓడిపోతున్నాను అని తెలిసిన క్షణం కూడా పోరాడేవాడే కదా అసలు సిసలైన నిజమైన ధైర్యవంతుడంటే. కింద పడకుండా ముందుకి సాగడంలో గొప్పతనం ఏమీ లేదు. కింద పడిన ప్రతిసారి లేచి నిలబడి ముందుకి సాగడంలోనే కదా నీ గొప్పతనం అనేది దాగి ఉంది. నాకు అన్నీ తెలుసు అనుకోవడం పర్వాలేదు, అంతా నాకే తెలుసు అనుకోవడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఈ ప్రపంచంలో మనకి తెలియని విషయాలంటూ ఇంకా చాలా మిగిలే ఉన్నాయని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. గుర్తుపెట్టుకో. ఓపెన్, క్లోజ్ రెండూ వ్యతిరేక పదాలే, కానీ క్లోజ్గా ఉండే వాళ్ళతోనే మనం ఓపెన్గా మాట్లాడగలం కదా, అవునా? భయపడకు. నువ్వు ఎన్నిసార్లు పరాజయం పొందావో ఆలోచించకు, దాన్ని లెక్క చేయకు. కాలం అనంతం, ధైర్యంగా ముందుకు సాగిపో. ఆత్మశక్తిని మరలా మరలా కూడగట్టుకో. వెలుగు ఖచ్చితంగా నీ వరకు వచ్చే తీరుతుంది అని మర్చిపోకు. నిలకడలేని వ్యక్తులే ఇతరులపై నిందలు మోపుతారు. దీనికి మౌనమే సమాధానం. లేకపోతే వారిలా మనము స్థిరత్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది కదా. విమర్శిస్తున్నారు అని, విఫలమయ్యానని ప్రయత్నించడం ఆపేసి ఉంటే ఇప్పటికీ చాలా అద్భుతాలను మనం చూసేవాళ్ళమా? లేదు కదా. మరణం మనిషిని ఒక్కసారి చంపుతుంది, కానీ మనసు పడే బాధ మనిషిని ప్రతిరోజు ప్రతి నిమిషం చంపుతూనే ఉంటుంది. అన్నింటికీ సమాధానం చెప్పడం కోసం ప్రయత్నించు, కానీ అందరికీ సమాధానం చెప్పడం కోసం మాత్రం ప్రయత్నించకు. అలా అయితే నువ్వు ఎప్పటికీ ఎప్పుడూ కూడా గెలవలేవు అని తెలుసుకో.
నాకు సాధ్యం కాదు అనే భావనను మనసులోంచి తొలగించడమే విజయం వైపు వేసే మొదటి అడుగు. ఎందుకంటే జీవన పోరాటంలో ఆత్మవిశ్వాసాన్ని మించిన ఆయుధం మరొకటి అసలు లేనే లేదని గుర్తుపెట్టుకో. గొప్ప ప్రయత్నాలు, గొప్ప ఆలోచనలు ఇవన్నీ కూడా ముందు హేళనతోటే మొదలవుతాని మొదలవుతాయి అని గుర్తుపెట్టుకో. బ్రతకడం తెలిసినవాడు వాడి బ్రతుకు గురించి ఆలోచిస్తాడు. బ్రతకడం చేతగాని వాడే పక్కనోడి బ్రతుకు గురించి అనుక్షణం ఆలోచిస్తూ ఉంటాడు. చావు వస్తుందని తెలిసి బ్రతికేస్తున్నాం, మరి బాధొస్తే బ్రతకలేమా? ఆలోచించు, ధైర్యం వస్తుంది. జీవితంలో ఓటమి అనేది కేవలం ఒక చిన్న సంఘటన మాత్రమే. కానీ ఓటమే జీవితం కాదు కదా. మీ వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడే వారి గురించి ఆలోచించకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ కూడా మీ వెనకే ఉంటుంది అని మర్చిపోవద్దు. మాట్లాడి ప్రయోజనం లేదనుకున్నప్పుడు, మీ మాటలకే విలువ ఇవ్వనప్పుడు వారికి దూరంగా ఉండండి, మౌనంగా ఉండండి. మనకు విలువ లేని చోట మాట్లాడడం ఉన్న విలువలను పోగొట్టుకోవడమే అవుతుంది కదా. ధర్మంగా ఏదైనా సంపాదించు, అది నిన్ను ఎప్పుడూ దైవంలా కాపాడుతుంది. అధర్మంగా ఎంతైనా సంపాదించు, అది నిన్ను ఎప్పటికైనా శాశ్వతంగా నాశనం చేసేస్తుంది కదా. ఒక మనిషి నీ ముందు ఎలా ఉంటాడు అన్నది ఇక్కడ నిజం కాదు, నీ వెనుక ఎలా ఉంటాడు అన్నదే ఇక్కడ నిజం. ఎప్పుడైతే ఒకరిని గౌరవించడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే ఒకరి కోపాన్ని కూడా సహనంతో ఓర్చుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావో, ఎప్పుడైతే నిన్ను ద్వేషించిన వారిని ప్రేమించడం ప్రారంభిస్తావో, ఎప్పుడైతే నిన్ను నువ్వే బలంగా నమ్ముకొని శ్రమిస్తావో, అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా అందరి ముందు ప్రశంసించబడతావు. అర్థమవుతుందా? గుర్తుపెట్టుకో, ఈ ప్రపంచంలో మీ చిరునవ్వుకు మించిన అందం, మీ వినయానికి మించిన ఆభరణం, మీ ఆత్మవిశ్వాసానికి మించిన వస్త్రాలంకరణ లేదు. అందుకే మీరు ఎప్పుడూ కూడా వాటిల్ని జాగ్రత్తగా కలిగి ఉండండి. మీరు హాయిగా ప్రశాంతంగా ఉండగలరు. మనం హాయిగా బ్రతకాలంటే మనల్ని వదిలేసిన వారికి మనం గుర్తొచ్చినప్పుడల్లా ఇంత మంచివాణ్ణి ఎందుకు నేను వదిలేశానా అని బాధపడేటట్టు బ్రతకాలి. అలా ఉండాలి జీవితం. సహనం నీకుంటే సర్వం నీదే, వినయం నీకుంటే విజయం నీదే అని గుర్తుపెట్టుకో. అలా కాకుండా అహం తెచ్చుకుంటే నీ జీవితం నాశనం అయిపోతుంది. పైకి కనిపించే మంచితనం కన్నా లోపల ఉండే విషపు గుణం చాలా ప్రమాదకరం. అందరినీ నమ్మడం నీ మంచితనమే అయినా వెన్నుపోటుని గ్రహించగలిగే ముందు చూపు కూడా నీకు చాలా అవసరం. లేదంటే చాలామంది వెన్నుపోటు పొడుస్తారు, జాగ్రత్త. మనిషిని కుక్కలో కుక్కతో పోలిస్తే కోప్పడతాడు, అదే సింహంతో పోలిస్తే గర్వపడతాడు. కానీ ఇక్కడ లాజిక్ మర్చిపోతారు. కుక్కే విశ్వాసంతో ఉంటుంది, సింహం క్రూరత్వంతో ఉంటుంది, జాగ్రత్త.
చెట్టు నిండా పళ్ళున్న మాగిన పండు దగ్గర చిలుక వాలుతుంది. కుళ్ళిన పండు వైపు పురుగు పాకుతుంది. మంచి చెడుల సమూహం నీ చుట్టూ ఉంది. ఎటువైపు అడుగులు వేయాలన్నది కేవలం నీ స్వభావంపై పూర్తిగా ఆధారపడి ఉంటుంది అని మర్చిపోవద్దు. నీకు నచ్చినట్లు నువ్వు బ్రతకాలంటే ధైర్యం కావాలి. అదే ప్రపంచానికి నచ్చినట్లు బ్రతకాలంటే ఖచ్చితంగా నువ్వు సర్దుకుపోవాల్సిందే. నీ లక్ష్యం సముద్రమైతే మధ్యలో పిల్ల కాలువలేం చేస్తాయి చెప్పు? నువ్వు నీ దారిలో నువ్వు నడుచుకుంటూ వెళ్ళిపో. ఎవరో ఏదో అన్నారని నువ్వు బాధపడకు. ఎందుకంటే తెల్ల కాగితం మీద చిన్న నల్ల మరకని మాత్రమే చూస్తే ఈ సమాజం నీలో మంచితనాన్ని ఎప్పటికీ చూడలేదు అని నువ్వు మర్చిపోవద్దు. వంద సమస్యలు వేధిస్తున్నా సరే గుండె ధైర్యం అనే ఒకే ఒక ఆయుధం అన్నిటికీ సమాధానం చెప్పగలదు. అందుకే ధైర్యాన్ని ఎప్పటికీ ఎప్పుడూ కూడా నువ్వు అస్సలు కోల్పోవద్దు. ఏదైనా సరే ఒక్కసారి వద్దు అనుకుంటే నిమిషం కూడా ఆలోచించకు. కావాలి అంటే క్షణం కూడా అస్సలు వృధా చేయకు. కావాలని నీకు కష్టాలు సృష్టించేవారు అంతటా ఉంటారు. ప్రతి చోట నీ తెలివి, నీ ధైర్యం ఇవి మాత్రమే నిన్ను అనుక్షణం రక్షిస్తూ ఉంటాయి. అందరికీ మంచి చేసేవాడు ముందుగా చేస్తానని చెప్పడు, తరువాత నేనే చేశానని గొప్పలు చెప్పడు. అలాంటి వాళ్ళని మనమే గుర్తించాలి, ముందుగా గౌరవించాలి అని తెలుసుకో. ప్రతి బాధకి ఒక సంతోషం ఉంటుంది. ప్రతి తప్పుని సరిదిద్దుకునే ఒక అవకాశం ఉంటుంది. జీవితంలో జరిగే ప్రతి సంఘటనకి కాలమే సమాధానం. మనం లేదు అనుకుంటే ఏది ఉండదు, ఉంది అనుకుంటే లేనిది కూడా శాశ్వతంగా మనతోనే ఉంటుంది కదా. మన ఆలోచనలోనే మార్పు రావాలి అని తెలుసుకో. నోరు ఉంది కదా అని పదే పదే ఎదుటి వాళ్ళు బాధపడేలా మాట్లాడకు. ఒక్కసారి దూరమైతే తెలుస్తుంది నీకు వాళ్ళ విలువ ఏంటో, వాళ్ళ మంచితనం ఏంటో అప్పుడు అర్థమవుతుంది. జీవితం బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని, ఇలా వేలుపుని మార్చమని చెబుతారు. కానీ ముందు నువ్వు నీ బుద్ధిని మార్చుకో అని ఎప్పుడూ ఎవ్వరూ కూడా చెప్పరు. దేవుడు ఆలస్యం చేసినా న్యాయమే చేస్తాడు, అన్యాయం చేయడు. ఆలస్యం వెనక ఎన్నో అద్భుతాలు జరుగుతాయి అని నువ్వు గుర్తుపెట్టుకో. గెలుపు అనేది నీడలాంటిది, దాన్ని పట్టుకోవాలని చూడకు. నీ దారిలో నువ్వు సాగిపో, దానంతట అదే నీ వెంట వస్తుంది. కానీ నీ అడుగులు వెలుగువైపు పడితేనే కదా నీడ ఉంటుంది అని నువ్వు గమనించగలగాలి. ఎటువైపు నడుస్తావో నువ్వే ఆలోచించుకో. అర్థమైంది కదా? Thanks for watching friends.